నేలా ప్రసాద్ మడుగుల. మన దేశంలో గతంలో ఎన్నడూ లేనంత ఎక్కువ సంఖ్యలో రైలు ప్రమాదాలు జరుగుతున్నాయి, అవి చూస్తున్నాం. ఇంతేకాకుండా చాలా ఎక్కువగా రైలు ప్రమాదాలు జరగడానికి కొన్ని ప్రాంతాల్లో ఆ పట్టాల తాలూకా fish plates తీసేస్తున్నారు, జాయింట్లు తీసేస్తున్నారు, ఈ చెట్లు పడేస్తున్నారు, అక్కడక్కడ ఈ iron rods పడేయడం, ఇలా ఇవన్నీ చేస్తున్నారు. అయితే ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా మన దేశంలో ప్రధాన రాజకీయ స్రవంతిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ దేశాన్ని ఉద్ధరిస్తాం, దేశాన్ని బాగు చేస్తాం, మాకు అంతా సమానం అని చెప్పుకుని తిరిగే మహామేధావులు కానీ ఎవరూ కూడా వీటిపై స్పందించట్లేదు, కనీసం ఖండన కూడా ఇవ్వట్లేదు. ఎందుకు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, ఎవరు చేస్తున్నారు అన్నది ముందుగా దేశ ప్రజలకి తెలియజేయాలి. అలాగే ఇలా రైలు ప్రమాదాలు జరగడానికి కుట్ర పన్నుతూ వా పన్నుతున్న వారిని తక్షణమే పట్టుకొని కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కారణం ఏమంటే, ఏదైనా ఒక రైలు ప్రమాదం జరిగినప్పుడు కుల మత ప్రాంత భేదం లేకుండా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కూడా ఆ రైల్లో ప్రయాణం చేస్తారు. ఆ కుల మత ప్రాంత భేదం లేకుండా ఎవరైనా ప్రాణాలు కోల్పోవచ్చు, ఎవరైనా గాయపడవచ్చు. కాబట్టి ఎప్పటికైనా మన రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు, దేశాన్ని ఉద్ధరిస్తాం అని జబ్బలు చరుచుకుని తిరిగే మేధావులు కూడా దీనిపై ఖండించాలి. అలాగే కఠినమైనటువంటి చట్టాలు తెచ్చి ఇది తక్షణమే అరికట్టాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.